Welcome to Agri Farm Vibes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో రైతు ఫార్మాకు సంబంధించిన ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి తెలుసుకుందాం. పాల పరిశ్రమ అనేది పశుసంవర్ధక వ్యవసాయంలో ముఖ్యమైన భాగం. ఇది ప్రధానంగా ఆవులు, గేదెలు, మేకలు వంటి పాలు ఇచ్చే జంతువుల నుండి పాలను ఉత్పత్తి చేయడంపై ఆధారపడింది. ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కీలకమైనదిగా ఉంటూ లక్షలాది రైతులకు జీవనోపాధిని కల్పిస్తోంది. గోకులం పథకం పాడి పరిశ్రమను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ పథకం ద్వారా రైతులు పాడి పశువులను కొనుగోలు చేసేందుకు ఆర్థిక సహాయాన్ని పొందుతారు. దీని ఫలితంగా పాడి పశువుల నాణ్యత మెరుగవడం, పాల ఉత్పత్తి పెరగడం మరియు రైతులకు ఆదాయం స్థిరపడటానికి అవకాశం కలుగుతుంది. ఈ పథకం ద్వారా పాడి పశువుల పోషణ కోసం అవసరమైన మెడికల్ సదుపాయాలు, ఆహారం మరియు శిక్షణ అందించబడతాయి. అలాగే ఈ పథకం ద్వారా పాడి పరిశ్రమలో కొత్త ఉద్యోగ అవకాశం కూడా సృష్టించబడతాయి. పశువుల సంరక్షణతో పాటు రైతులు పాడి ఉత్పత్తులను మార్కెట్లో అమ్మేందుకు అవసరమైన మద్దతు పొందుతారు. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం ప్రధాన లక్ష్యంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పశువుల షెడ్ నిర్మించడానికి తొంభై శాతం రాయితీ, గొర్రెలు, మేకలు, కోళ్లను షెడ్ నిర్మించేందుకు డెబ్బై శాతం రాయితీ ఇస్తుంది. యూనిట్ గరిష్టంగా అరవై వేల తొమ్మిది వందల నుండి రెండు లక్షల ఏడు వేల వరకు పెంపకందారులకు లబ్ధి చేకూరనుంది. దీనికి సంబంధించిన వివరాలను వ్యవసాయ శాఖ మంత్రి కార్యాలయం విడుదల చేసింది. రాయితీపై పశువులు, మేకలు షెడ్లు నిర్మించుకునేందుకు అర్హులకు ప్రోత్సాహం కల్పిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గ్రామీణ పేదల జీవనోపాధి మెరుగుపరుచుకునేందుకు ఈ పథకం దోహదపడుతుందన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ అమలు చేస్తామని వివరించారు. పశువుల షెడ్లు నిర్మించడానికి ఉపాధి నిధుల కింద తొంభై శాతం ఇస్తే రైతు వాటాగా పది శాతం చెల్లించాలి. రెండు పశువులకు యూనిట్ వ్యయం లక్షా పదిహేను వేలు కాగా తొంభై శాతం ఉపాధి నిధుల కింద లక్షా మూడు వేల ఐదు వందల రాయితీ ఇస్తారు. రైతు వాటాగా పది శాతం అంటే పదకొండు వేల ఐదు వందలు చెల్లించాలి. నాలుగు పశువులకు యూనిట్ వ్యయం లక్షా ఎనభై ఐదు వేలు కాగా తొంభై శాతం ఉపాధి నిధుల కింద లక్షా అరవై ఆరు వేల ఐదు వందల రాయితీ ఇస్తారు. రైతు వాటాగా పది శాతం అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు చెల్లించాలి. ఆరు పశువులకు యూనిట్ వ్యయం రెండు లక్షల ముప్పై వేలు కాగా తొంభై శాతం ఉపాధి నిధుల కింద రెండు లక్షల ఏడు వేల ఐదు వందల రాయితీ ఇస్తారు. రైతు వాటాగా పది శాతం అంటే ఇరవై మూడు వేలు చెల్లించాలి. గొర్రెలు, మేకలు, కోళ్ల షెడ్లకు యూనిట్ వ్యయంలో ఉపాధి నిధుల కింద డెబ్బై శాతం రాయితీ ఇస్తే రైతు వాటాగా ముప్పై శాతం చెల్లించాలి. ఇరవై గొర్రెలు లేదా మేకల షెడ్లకు యూనిట్ వ్యయం లక్షా ముప్పై వేలు కాగా ఉపాధి నిధుల కింద తొంభై ఒక్క వెయ్యి రాయితీ ఇస్తారు. రైతు వాటాగా ముప్పై తొమ్మిది వేలు చెల్లించాలి. యాభై గొర్రెలు లేదా మేకల షెడ్లకు యూనిట్ వ్యయం రెండు లక్షల ముప్పై వేలు కాగా ఉపాధి నిధుల కింద లక్షా అరవై ఒక్క వెయ్యి రాయితీ ఇస్తారు. రైతు వాటాగా అరవై తొమ్మిది వేలు చెల్లించాలి. వంద కోళ్లకు యూనిట్ వ్యయం ఎనభై ఏడు వేలు కాగా ఉపాధి నిధుల కింద అరవై వేల తొమ్మిది వందల రాయితీ ఇస్తారు.
రైతు వాటాగా ఇరవై ఆరు వేల ఒక్క వంద చెల్లించాలి. రెండు వంద కోళ్లకు యూనిట్ వ్యయం లక్షా ముప్పై రెండు వేలు కాగా ఉపాధి నిధుల కింద తొంభై రెండు వేల నాలుగు వందల రాయితీ ఇస్తారు. రైతు వాటాగా ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు చెల్లించాలి. ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి మీ రాష్ట్ర అధికారిక వెబ్సైట్ను సందర్శించి గోకులం పథకం విభాగంలో మీ వ్యక్తిగత వివరాలు, Aadhaar card, ration card, bank ఖాతా నెంబర్ మరియు ఇతర అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. అలాగే గ్రామ సచివాలయం లేదా పంచాయతీ కార్యాలయానికి వెళ్లి మాన్యువల్ గా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి అర్హత పొందేందుకు మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన చిన్న లేదా సన్నకారు రైతు కావాలి. మీ కుటుంబం వార్షిక ఆదాయము ప్రభుత్వం నిర్ణయించిన పరిమితి కంటే తక్కువ ఉండాలి. పాడి పశువుల పోషణ లేదా పాడి పరిశ్రమతో సంబంధం ఉన్న కుటుంబాలకు ప్రాధాన్యత ఉంటుంది. వయస్సు పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల మధ్య ఉండడం అవసరం. ఒకే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు అర్హత ఉంటుంది. దరఖాస్తు చేసిన తరువాత సంబంధిత అధికారులకు మీ పత్రాలను పరిశీలించి అర్హత పొందిన వారికి పథకం ప్రయోజనాలను అందజేస్తారు.